హాయ్ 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 హాయ్, నమస్తే, హలో.
హాయ్ అండి, బాగున్నారా? నేనైతే ఈరోజు మంచి రివ్యూతో వస్తున్నాను. ఇది అన్బాక్సింగ్ వీడియో. ఇప్పటి వరకు దీన్ని ఓపెన్ అయితే చేయలేదు.
ఇదైతే నేనైతే ఇప్పుడైతే ఓపెన్ చేసి మీకైతే చూపించబోతున్నాను. ఇన్ని రోజులు ఎందుకు ఓపెన్ చేయలేదు అంటే ఇది దసరాకైతే మనకి గిఫ్ట్గా అయితే వచ్చిందనమాట. మా వారు కంపెనీలో వర్క్ చేసే దగ్గర ఇదైతే మా వారికి ఇచ్చారు. ఇదైతే ఫ్రీగా వచ్చింది. దీని కాస్టు ఏమీ నాకు తెలీదు, నేను చెప్పలేను కూడా. ఎందుకంటే ఇది మనము కొనింది కాదు కాబట్టి మనకి కాస్ట్ అనేది అయితే తెలీదు. దీంట్లో వచ్చేసరికి మొత్తం అయితే మనం చేసుకోవచ్చండి. అంటే సంథింగ్ ప్రతి ఒక్కటి ఇడ్లీ పెట్టచ్చు, ప్రతి ఒక్కటి మనం అయితే గ్యాస్ లేనప్పుడు, గ్యాస్ తొందరగా అయిపోయినప్పుడు కూడా మనం దీన్ని అయితే యూస్ చేయొచ్చు. ఇదైతే ఫస్ట్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను కాబట్టి కొంచెం టైట్గానే ఉంది చూడండి, రావట్లేదు. అంటే ఫోన్ నేనే పట్టుకొని నేనే తీయాలి కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. మనకి సపోర్ట్ అనే ఒక మనిషి కానీ ఉంటే మనం ఈజీగా చేయగలం. నాకైతే సపోర్ట్ ఎవరు లేరు కాబట్టి నేను ఒకదాన్ని తీయాలి కాబట్టి ఇలా అన్నమాట, లేట్ అవుతుంది. ఇది వచ్చేసరికి మా వారు వర్క్ చేసే దగ్గర దసరాకైతే ఇచ్చారనమాట. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి సంథింగ్ ఇచ్చారు. కానీ మా వారికి వచ్చేసి ఇదైతే వచ్చిందనమాట. కొంచెం అంటే అక్కడ గ్రూప్ ఏజ్ బట్టి అట్లా వచ్చిందనమాట. కొంతమందికి హాట్ బాక్సు, కొంతమందికి వాటర్ బాటిళ్ళు, కొంతమందికి ఎక్సెట్రా ఎక్సెట్రా అట్లాంటివి అయితే వచ్చాయి. ఇంకా పెద్దవాళ్ళకైతే ఏదో సంథింగ్ అయితే వచ్చి ఉంటుంది, మనకైతే తెలియదు. మా వారికి అయితే ఇదైతే వచ్చిందనమాట. కంపెనీ పేరైతే నేను చెప్పను, ఓకేనా. ఇదో ఇప్పుడైతే ఓపెన్ చేశాను చూడండి. ఇప్పటి వరకు ఇది అట్లా ఉండిపోయింది. తెచ్చాను కానీ తెచ్చారే కానీ అట్లా పెట్టేశాను, ఎందుకంటే మీకు చూపించాలని అట్లా పెట్టేశాను అనమాట. చూడండి, దీంట్లో ప్రతి ఒక్కటి వోల్టేజ్ ఉంది, మనం ఏమేమి కుక్ చేసుకోవచ్చు మొత్తం అయితే దీని మీద ఉంది. దీని మీద నేను ఒకసారి అయితే మీకు చూపిస్తాను, చూసుకోండి. అంటే ప్రతి ఒక్కటి చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే ఇక్కడ ఫోన్ ఊగిపోతుంది, ప్లస్ వచ్చి నేను పట్టుకోవడం కూడా కష్టంగా ఉంది. ఇది వచ్చేసి వారంటీ కార్డు అనమాట. మనకు వారంటీ కార్డు కూడా ఇచ్చాము. మనం కొనిన దగ్గర అయితే వారంటీ కార్డు చూపించి ఏదో సంథింగ్ మాట్లాడవచ్చు, కానీ ఇది కంపెనీ తరపున వచ్చింది కాబట్టి మనం వారంటీ కార్డు మనకు వర్తించదని అనుకుంటా. మనం షాప్లో కానీ తీసుంటే ఖచ్చితంగా వారంటీ కార్డు ఏదైనా సంథింగ్ పోయినా కూడా మనం వెళ్ళి అడగడానికైతే ఛాన్స్ ఉంది. చూడండి, మనకి ఇక్కడ టెంపరేచరు, కరెంటు ఎంత వస్తుంది, ఎంత పోతుంది, మన పవర్ బటను, మనం ఎక్కడెక్కడ ఏం పెట్టుకో అంటే ఏమేమి యూస్ చేయాలి అనేది మొత్తం ఇక్కడైతే ఉంటుంది. మీరైతే ఒకసారి గమనించుకోండి.
ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ కూడా మనకి అన్ని స్టిక్కర్స్ ఇచ్చారు. అంటే వారంటీకి మొత్తం అయితే ఇచ్చారు. కానీ నాకైతే వారంటీ వర్తించదు. ఇదండి మనకి ప్రతి ఒక్కటి ఇక్కడ ఏమేమి పెట్టి వాడాలి అన్నట్టుగా మొత్తం ఇచ్చారు. ఈ గ్లాసు, ఏ గ్లాసు, ఎట్లాంటి గ్లాస్ అనేది కూడా ఇక్కడైతే రాశారు చూడండి. మీరైతే చదువుకోండి, ఓకేనా. ఇంకేం చెప్పాలి దీని గురించి. ఇదండి, దీన్ని అయితే నేనైతే మీకు చూపించబోతున్నాను చూడండి. ఇదైతే అంటే గ్లాస్ అనేది ఎంత మంచి అన్నట్టుగా అయితే దాని మీద అన్నీ రాసేసి ఉన్నారు. నేనైతే ఇంతవరకు దీన్ని స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు మీ ముందే స్టార్ట్ చేస్తాను చూడండి. ఇదండి ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇదండి అక్కడ బ్లింపిస్తుంది కదా లైట్, ఇదైతే నేను స్టార్ట్ చేస్తున్నాను. మన చేయి కనిపెట్టారు, చేయి పెట్టద్దు, కాలిపోతుంది. మనము ఎంత టెంపరేచర్ పెట్టుకోవాలి, ఎంత లెవెల్లో పెట్టుకోవాలి, ప్రతి ఒక్కటైతే ఇక్కడ మనకు రాసి ఉంది. క్లారిటీగా చూసుకొని యూస్ చేయండి. ఇది కాస్ట్ ఎంత ఉంటుంది అయితే మీరైతే గెస్ చేయండి. నేనైతే మినిమం ఒక 4000 అయితే ఉంటుంది అనుకుంటున్నాను. మీరు ఎంత అనుకుంటున్నారు గెస్ చేయండి. నేనైతే మ్యాక్సిమం 4000 అయితే ఉంటుంది అనుకుంటున్నా. మీరు ఎంతైతే గెస్ చేస్తారో దాన్ని అయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు ఎంత గెస్ చేశారో కామెంట్లో రేట్ అనేది నాకైతే ఖచ్చితంగా చేయండి, ఓకే.